మనం బాగా కష్టపడినప్పుడు కానీ, డైటింగ్ చేసినప్పుడు కానీ, ఫాస్టింగ్ చేసినప్పుడు కానీ ఫ్యాట్ అనేది బర్న్ అవుతుంది. 1 కేజీ కొవ్వు మన శరీరంలో కరిగినప్పుడు అది ఎలా బయటకు పోతుంది? పొయ్యిలో పుల్ల మండింది, బొగ్గు బూడిద పొగ రూపంలో అది అక్కడ మారుతున్నది, బర్న్ అయిపోతున్నది కదా. అలాగే 1 కేజీ కొవ్వు మనలో కరిగినప్పుడు 1.1 కేజీ నీటి రూపంలో బయటకు పోతుంది. అంటే కేజీ కొవ్వు బర్న్ అయినప్పుడు అందులో నుంచి 1 కేజీ 100 గ్రామ్స్ వాటర్గా బయటకు పోవాలి. కార్బన్ డైఆక్సైడ్ అనుకోండి, 2 కేజీలు 800 గ్రాములు కార్బన్ డైఆక్సైడ్గా వేస్ట్ విడుదలవుతుంది అనమాట 1 కేజీ ఫ్యాట్ బర్న్ అయినప్పుడు. అటు carbon dioxide, water fat burn అయినప్పుడు ఈ మోతాదులో రిలీజ్ అయ్యి అటు యూరిన్ గాను అటు వాయు రూపంలోనూ బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అలా మీరు 10 కేజీలు కొవ్వుని బర్న్ చేశారనుకోండి, 28 కేజీలు కార్బన్ డైఆక్సైడ్ సుమారుగా బయటికి వెళ్ళాలన్నమాట 10 కేజీల ఫ్యాట్కి. అట్లాగే మనకి 11 కేజీస్ వాటర్ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఫ్యాట్ బర్న్ అయినప్పుడు ఎండ్ ప్రోడక్ట్స్గా, వేస్ట్ ప్రోడక్ట్స్గా ఈ రూపంలో వాటర్ అండ్ కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళ్ళి మనం ఫ్యాట్ లాస్ అవుతూ ఉంటాం అన్నమాట.